అవని సత్య ఫారెస్ట్లో ఎక్కడి నుంచి సౌండ్ వచ్చిందా అని చెప్పి ఆ సౌండ్ వచ్చిన దగ్గరకు వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు సత్య సౌండ్ ఇక్కడే వచ్చింది కదా ఇక్కడ ఎవరు కనిపించట్లేదేంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది అవని ఆ దూరంగా ఒక ఇల్లు కనిపిస్తుంది అక్కడ ఎవరైనా ఉంటారేమో పద వెళ్ళి వెతుకుదాం అని చెప్పి సత్య అంటాడు ఇక అవని సత్య ఇద్దరూ కూడా అడవిలో ఉన్న ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటారు అప్పుడు ఎదురుగా గన్తో వికాస్ కనిపిస్తాడు అవని సత్యను చూసి వికాస్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు ఇక మరోవైపు సత్య వీడే వికాస్ నువ్వు బ్రతికే ఉన్నావని నాకు తెలుసు వికాస్ మర్యాదగా లొంగిపో అని చెప్పి అవని అంటూ ఉంటుంది అవును వికాస్ లొంగిపో నీకు తక్కువ శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఇప్పుడే నన్ను చంపాలని వచ్చిన ఎస్ఐని షూట్ చేశాను నాకు అడ్డు వస్తే ఎవరినైనా కూడా షూట్ చేస్తాను మర్యాదగా అడ్డు తప్పుకోండి అని చెప్పి వికాస్ అవని సత్యకు గురి పెడతాడు ప్లీజ్ వికాస్ లొంగిపో నువ్వు లొంగిపోతేనే నా బావ ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవచ్చు అని అవని బ్రతిమలాడుతూ ఉంటుంది మర్యాదగా అడ్డు తప్పుకుంటారా లేకపోతే ఇంకా ఇందులో రెండు బుల్లెట్లు ఉన్నాయి ఆ రెండు బుల్లెట్ల మీద మీ పేర్లే రాసి పెట్టున్నట్టున్నాయి అందుకే ఈ రెండు బుల్లెట్లు ఇంకా యూస్ చేయలేదు తప్పుకుంటారా గన్ షూట్ చేయమంటారా అని వికాస్ అవని సత్యను అంటూ ఉంటాడు ఇక అప్పుడే అవని ఎస్ఐ గారు కొట్టకండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది దాంతో వికాస్ వెనక్కి తిరుగుతాడు ఇక దగ్గరలో ఉన్న కర్ర తీసుకొని వికాస్ చేతిపై కొడుతుంది అప్పుడు వికాస్ చేతిలో ఉన్న గన్ను అవని చేతిలోకి వస్తుంది వికాస్ ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది దొరికిపోయావు నువ్వు మర్యాదగా లొంగిపో లేకపోతే ఈ గన్ నీ మీద నేను ఫైర్ చేస్తాను అని చెప్పి అవని అంటుంది ఇక సత్య వెళ్ళి వికాస్ ని గట్టిగా పట్టుకుంటాడు పద అవని వీడిని తీసుకొని కోర్టులో సబ్మిట్ చేద్దాం అని చెప్పి సత్య అంటాడు ఇక దాంతో వికాస్ తన దగ్గర ఉన్న కత్తి తీసుకొని సత్య గొంతుకు గురి పెడతాడు మర్యాదగా గన్ ఇచ్చాయి అవని లేకపోతే సత్య గొంతు తెంచేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు ప్లీజ్ వికాస్ సత్యను వదిలే అని చెప్పి అవని అంటుంది అవని ఏం కాదు నాకేం కాదు ముందు ఈ వికాస్ని షూట్ చేయి అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు సత్య నా వల్ల కాదు నీకేమైనా అవుతుంది అని చెప్పి అవని అంటుంది లేదు అవని ఇలాంటి దోషులకి శిక్ష పడాల్సిందే షూట్ చేయి అప్పుడే నిజం నిరూపణ అవుతుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు అవని మర్యాదగా గన్ ఇస్తావా లేకపోతే నా అంతట నన్ను పారిపోయేలా చేస్తారా చెయ్యండి లేకపోతే నువ్వు నీ చేతిలో ఉన్న గన్ పేలే లోపు నా చేతిలో ఉన్న కత్తి సత్య గొంతులోకి దిగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు ప్లీజ్ వికాస్ సత్యను వదిలే అని అవని బ్రతిమలాడుతూ ఉంటే సత్యను అవని మీదకి తోసేసి వికాస్ పారిపోతాడు ఇక వికాస్ ఒక చాటును దాక్కుంటాడు అవని సత్య ఇద్దరు కూడా వికాస్ కోసం ఫారెస్ట్లో వెతుకుతూ ఉంటారు సత్య ఇప్పుడు వికాస్ దొరకకపోతే బావకు శిక్ష పడుతుంది నా బావని ఎలా కాపాడుకోవాలి అని అవని ఏడుస్తూ ఉంటుంది అవని ఇక ఆ వికాస్ గాడు దొరకడు చీకటి పడుతుంది మనం అర్జెంటుగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని సత్య చెప్తూ ఉంటాడు సరే సత్య అని చెప్పి అవని అంటుంది మరోవైపు అక్షయ చింటూ ఇద్దరు కూడా అఖండ దీపం దగ్గర కూర్చుంటారు ఇక అప్పుడే పూజారి గారు అక్షయ దగ్గరకు వచ్చి అమ్మ అక్షయ అఖండ దీపం వెలిగించే సమయం వచ్చేసింది ఇక అఖండ దీపాన్ని వెలిగించు తల్లి అని చెప్పి చెప్తూ ఉంటారు ఇక అక్షయ అఖండ దీపాన్ని వెలిగిస్తుంది అక్షయ నేను చెప్పింది గుర్తుంది కదా అఖండ దీపం కింద పెట్టకూడదు అలా అని చెప్పి ఆరిపోకూడదు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు అఖండ దీపం వెలుగుతూనే ఉండాలి ఇదిగోమ్మ అఖండ దీపం చేతిలో పట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చెయ్యి నువ్వు చేస్తున్న పూజకు ఇదే ముగింపు అఖండ దీపం ఆరిపోకుండా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేస్తే గనక మీ నాన్న నిర్దోషిగా బయటికి వస్తారు అని పూజారి గారు చెప్తూ ఉంటే సరే పూజారి గారు అని చెప్పి అక్షయ్ చెప్తుంది అక్షయ నువ్వు ప్రదక్షిణ చేస్తూ ఉండు నేను లెక్క అని చింటూ చెప్తూ ఉంటాడు సరే చింటూ అని చెప్పి అక్షయ్ అంటుంది ఇక అక్షయ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే చింటూ లెక్క ఉంటాడు ఈలోగా అఖండ దీపం ఆరిపోబోతూ ఉంటుంది ఇక అక్షయ్ టెన్షన్ పడుతూ ఉంటే అఖండ దీపం ఆరిపోకుండా చింటూ వచ్చి చేతిని దీపానికి అడ్డుగా పెడతాడు నేనున్నాను కదా అక్షయ నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ముందుకి అడుగు వేయి అని చింటూ అక్షయ్కు ధైర్యం చెప్తూ ఉంటే అక్షయ అమ్మవారి గుడి చుట్టూ అఖండ దీపం పట్టుకొని ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది ఇక మరోవైపు అవని ఒంటరిగా గార్డెన్లో కూర్చొని ఫారెస్ట్లో వికాస్ కనిపించడం వికాస్కు గన్ గురి పెట్టడం వికాస్ సత్య గొంతుపై కత్తి పెట్టడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది అప్పుడే వేదవతి అవని దగ్గరకు వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది చెప్పవని అత్తయ్య గారు అడుగుతున్నారు కదా అడవిలో ఏం జరిగిందో చెప్పు అని చెప్పి నిహారిక లావణ్య అంటూ ఉంటాడు అడవిలో వికాస్ని వెతుక్కుంటూ మేము వెళ్తూ ఉంటే వికాస్ మాకు ఎదురు పడ్డాడు వికాస్ని పట్టుకోబోతూ ఉంటే వికాస్ మా నుంచి తప్పించుకొని పారిపోయాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది అందరూ క్లాప్స్ కొట్టండి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు ఎందుకు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది అవని భలే కథ చెప్పింది కదా అందుకు అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు నేను చెప్పింది నిజమే మీరు నమ్మకపోతే నన్నేం చేయమంటారు అని చెప్పి అవని అంటుంది ఇక్కడ నువ్వు చూస్తే అడుగులు పట్టుకొని తిరుగుతున్నావు అక్కడ నీ కూతురు పూజలంటూ గుళ్ళోనే కూర్చుంది మధ్యలో నా కొడుకు బలైపోయేలా ఉన్నాడు నా కొడుకు ఏమైనా అయితే ఊరుకోను నలభై ఎనిమిది గంటల సమయం కావాలని చెప్పి కోర్టు వాళ్ళను అడిగారు రేపటితో నలభై ఎనిమిది గంటలు ముగుస్తుంది రేపు నా కొడుకు నిర్దోషిగా ఇంటికి రావాలి వికాస్ కోర్టుకు రావాలి అప్పుడే కదా నా కొడుకు నిర్దోషిగా ఇంటికి వచ్చేది నా కొడుకుకి ఏమైనా అయితే ఊరుకోను అని వేదవతి చెప్తూ ఉంటుంది అంటే నా మొగుడికి శిక్ష పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటా అంటారా అని అవని అంటూ ఉంటుంది నువ్వేం చేస్తావో నాకు తెలీదు నా కొడుకు నిర్దోషిగా ఇంటికి రావాలి ఇచ్చిన సమయం అంతా ఏదో వృధా చేశావు ఇప్పుడు వికాస్ దొరకలేదు అంటున్నావు అని వేదవతి అవనిపై కోప్పడుతూ ఉంటుంది ఇక అవని ఏం మాట్లాడకుండా బాధపడుతూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది మరోవైపు అక్షయ్ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే చుట్టూ చింటూ అక్షయ్కు తోడుగా ఉంటాడు ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు అవని చెప్పింది నిజమేనా వికాస్ అడవిలో కనిపించి ఉంటాడా అని కృష్ణ అంటూ ఉంటాడు అవని చెప్పిందంటే నిజమే వికాస్గాడు చచ్చిపోలేదు ఎస్ఐఏ చనిపోయి ఉంటాడు అని నిహారిక చెప్తుంది అలా ఎలా కన్ఫామ్ చేసుకుంటావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు ఎస్ఐ ఫోన్కి ఫోన్ చేస్తుంటే నాట్ రీచబుల్ అని వస్తుంది కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది అయితే ఆయన నాట్ రీచబుల్లో ఉండుంటాడు అనుకోవచ్చు కదా అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు ఎస్ఐ వికాస్ని చంపడం కోసమే ఫారెస్ట్కు వెళ్ళాడు ఇక ఎస్ఐ దగ్గర నుంచి ఫోన్ రాలేదంటే ఖచ్చితంగా వికాస్ చేతిలో ఎస్ఐ చనిపోయే ఉంటాడు ఆ వికాస్ గడికి మన పైన ఏమైనా అనుమానం వచ్చి ఉంటుందా బంగారం అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు వాడు దుబాయ్లో ఉన్నప్పుడు దుబాయ్ షేకులకే చెమటలు పట్టించాడు ఇప్పుడు ఖచ్చితంగా మనమే ఆ ఎస్ఐని వికాస్ని చంపమని పంపించామని ఆ వికాస్ గడికి అనుమానం వచ్చే ఉంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది అయితే వాడి నెక్స్ట్ టార్గెట్ మనమేనమాట అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు అంతే కదా అని చెప్పి నిహారిక అంటుంది రేపు ఏం జరుగుతుందో చూడాలి శ్రీకర్కి జైలు శిక్ష పడుతుందో లేకపోతే శ్రీకర్ నిర్దోషిగా బయటకు వస్తాడో తెలియట్లేదు అని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది మరోవైపు అవని ఏడుస్తూ శ్రీకర్ ఫోటోని చూస్తూ ఉంటుంది అవని ఈ రోజు నుంచి ఇంట్లో ఉంటుందో బయటికి వెళ్ళిపోతుందో తెలిసిపోతుంది అని చెప్పి లావణ్య నిహారికతో అంటూ ఉంటుంది ఇక మరోవైపు ఇంకా మరోవైపు అవని సత్య కోర్టు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు ఇలా ఏ దిక్కు తోచని పరిస్థితిలో నిలబడాల్సి వస్తుందని అనుకోలేదు అవని అని సత్య చెప్తూ ఉంటాడు ఇప్పుడు జడ్జి గారిని ఇంకొంచెం సమయం కావాలని అడుగుదాం సత్య అని అవని అంటూ ఉంటుంది సమయం అడగటానికి నా ప్రయత్నం నేను చేస్తాను అవని కానీ అందుకు జడ్జి గారు ఒప్పుకుంటారో లేదో తెలియదు అని సత్య చెప్తూ ఉంటాడు అలా అంటే ఎలా సత్య నా బావ నిర్దోషి నా బావకు శిక్ష పడకూడదు అని అవని అంటూ ఉంటుంది ఇక అప్పుడే వేదవతి వాళ్ళు వస్తారు సమయం అంతా కూడా ఇలా వృధా చేశారు నా కొడుక్కి శిక్ష పడితే ఊరుకోను అని వేదవతి సత్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఇక మరోవైపు కృష్ణబాబు జెండా ఎగరేస్తామని మాటలు కోటలు దాటాయి కదా ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు మంచం ఎంతవరకు ఉంటుందో అంతవరకే కాళ్ళు చాపుకోవాలి అంటారు అంతేకాని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడి ఇప్పుడు చేత కాదని నోరు మూసుకుంటే సరిపోదు కదా అని నిహారిక అంటూ ఉంటుంది కోర్టు వారిని నలభై ఎనిమిది గంటలు సమయం కావాలని అడిగారు ఆ అంతా కూడా వృధా చేశారు నా కొడుకు ఎట్టి పరిస్థితిలో ఈరోజు బయటికి రావాలి నా కొడుకు బయటికి రాకపోతే అప్పుడు నీ పని ఉంటుంది అవని అని వేదవతి అంటూ ఉంటుంది ఇక అప్పుడే శ్రీకర్ కూడా పోలీసు వాళ్ళతో కోర్టుకు వస్తాడు బావా నువ్వు అనుమానించింది నిజమే బావా ఆ పోలీస్ కూడా ఈ కుట్రలో భాగం ఉంది బావా వీళ్ళ వెనక ఎవరున్నారా అని తెలుసుకుందాం అనుకున్నాము కానీ ఆ ఎస్ఐ చనిపోయాడు బావా అంతేకాదు వికాస్ తప్పించుకున్నాడు అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది నాకు బ్యాడ్స్ టైం స్టార్ట్ అయినట్టుంది అవని నుంచి దూరం అవ్వకూడదు అనుకున్నాను దూరం అవ్వాల్సి వస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు అలా మాట్లాడొద్దు బావా అని చెప్పి అవని అంటుంది ఒరే శ్రీకర్ ఇంకా వీలని నమ్ముతున్నావేంట్రా వీళ్ళు కోర్టు వరి సమయాన్ని అంతా కూడా వృధా చేశారు నీ విషయంలో వీళ్ళు ఆ అడవిలో తిరిగారే కానీ ఎలాంటి ఎంక్వైరీ చేయలేదు అని వేదవతి అంటూ ఉంటుంది అమ్మ అవని ప్రయత్నం అవని చేసింది కదా ఎందుకు అలా మాట్లాడుతున్నావు ఇందులో సత్య తప్పు కూడా లేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు ఇంకా వాళ్ళని వెనకేసుకురావటంలో అర్థం లేదు శ్రీకర్ అని చెప్పి వేదవతి అంటుంది సార్ లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి ఎస్ఐ అంటాడు ఇంకా జడ్జి గారు కోర్టుకు వస్తారు అందరూ కూడా జడ్జి గారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే జడ్జి గారు కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటారు మిస్టర్ పీపీ స్టార్ట్ చేయండి అని చెప్పి జడ్జి గారు చెప్తారు యువర్ ఆనర్ వికాస్ బ్రతుకున్నాడని చెప్పి లాయర్ సత్య గారు గడువు కావాలని అడిగారు కానీ వికాస్ బ్రతుకున్నట్టు నిరూపించలేదు కాబట్టి పోలీసు వాళ్ళు ఇచ్చిన ఆధారాలను బేస్ చేసుకొని శ్రీకర్కి శిక్ష వేయాల్సిందిగా కోరుతున్నాను అని పిపి చెప్తూ ఉంటాడు ఓకే అని చెప్పి జడ్జి గారు అంటారు ఇక నిహారిక అదంతా చూసి అవని ఈరోజు నువ్వు నీ భర్తని కాపాడుకోలేవు నీ భర్త జీవితం మొత్తం జైలు జీవితమే అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది కృష్ణబాబు నిహారికను చూసి బంగారం నీ మైండ్ వాయిస్ ఏంటో నాకు అర్థమైపోయింది ఎస్ఐ వికాస్ ఎక్క ఏమైపోయారు ఎక్కడున్నారన్నది మనకి అనవసరం కాసేపు అయితే శ్రీకరికి శిక్ష పడుతుందని సంతోషపడదాం అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు జడ్జి గారు మిస్టర్ సత్య నీ వాదనలు ఏమైనా ఉన్నాయా శ్రీకర్ తప్పు చేయలేదని చెప్పడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు లేదు జడ్జి గారు కానీ వికాస్ బ్రతికున్నాడు అన్నది నిజం అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు కోర్టు వరకు ఆధారాలు కావాలి అని చెప్పి జడ్జి చెప్తూ ఉంటాడు మరొక నలభై ఎనిమిది గంటలు సమయం కావాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి సత్య అంటూ ఉంటాడు బాధ్యత గల పౌరుడిగా ఇలా అడగటం ఎంతవరకు కరెక్ట్ మిస్టర్ సత్య అని చెప్పి జడ్జి అంటాడు వికాస్ బ్రతుకున్నాడని నువ్వు ఎలాంటి ఆధారాలు తీసుకురాలేదు కాబట్టి పోలీసు వాళ్ళు ఇచ్చిన ఆధారాలను బేస్ చేసుకుని శ్రీకర్కి శిక్ష వేయాల్సి ఉంటుంది అని చెప్పి జడ్జి చెప్తూ ఉంటాడు ఇక అవని ఏడుస్తూ జడ్జి గారు నా భర్తకు శిక్ష పడటానికి వీల్లేదు మీరు అనుమతిస్తే నా బావ గురించి రెండు మాటలు మీకు చెప్తాను అని చెప్పి అవని అంటుంది ఎస్ గ్రాంటెడ్ అని చెప్పి జడ్జి చెప్తాడు ఒక కొడుకు ఎలా ఉండాలో నా బావ అలా ఉంటాడు ఒక తండ్రి ఎలా ఉండాలో నా బావ అలా ఉంటాడు ఒక భర్త ఎలా ఉండాలో అలా ఉంటాడు నా బావ నా బావ పరాయి ఆడ దాని వంక కనీసం కన్నెత్తి కూడా చూడ్డు నా బావ రాముడితో సమానం ఆ రాముడి దెబ్బలకు అహల్య రాయిగా మారినట్టు నా జీవితం కూడా అలానే మారింది జడ్జి గారు అని అవని ఏడుస్తూ ఉంటుంది బంగారం అవని బాధ చూసి జడ్జి గారు కరిగిపోరు కదా అని కృష్ణ అంటూ ఉంటాడు జడ్జి గారికి కావాల్సింది ఆధారాలు కృష్ణ అని నిహారిక చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి